అవతార్ మెహర్ బాబా కీ జై. పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదు భూమి మీద భగవంతుడు మెహర్ బాబా రూపంతో అవతరించిన రోజు అతి పుణ్యమైన రోజు. ధర్మము క్షీణించి అధర్మం ప్రబలినప్పుడు ఆయా కాలమాన పరిస్థితులను బట్టి ధర్మజ్యోతిని తిరిగి వెలిగించుటకై నిరాకారుడు, నిర్గుణుడు, అఖండ సచ్చిదానంద స్వరూపుడు, అనంతుడు, శాశ్వతుడు అయిన ఆ పరమాత్మ దేహధారి అయి పుడమికి మరలా మరలా దిగివస్తూ ఉంటాడు. ఏడు వందలు పద్నాలుగు వందలు సంవత్సరములకు ఒకసారి పరమాత్మ భూమిపై అవతరిస్తాడని అవతార్ మెహర్ బాబా చెప్పారు. ప్రతి అవతారంలో ఒక ప్రణాళిక ప్రకారం అవతార కార్యం నిర్వహింపబడుతుందని, మహమ్మద్ అవతార కాలంలోనే ఈ అవతార యుగంలో చేయవలసిన విశ్వ కార్య ప్రణాళిక రచింపబడిందని, మరలా ఏడు వందల సంవత్సరాల తర్వాత రాబోయే అవతరణకు ఈ అవతార కాలంలో ప్రణాళిక తయారు చేయబడుతుందని అవతార్ మెహర్ బాబా చెప్పారు. ఈ అవతార కాలంలో ప్రణాళిక తయారు చేయబడుతుందని అవతార్ మెహర్ బాబా చెప్పారు. బాబా అన్నారు, నిజానికి మానవాళికి ఆధ్యాత్మిక పునరుత్థానం కలిగించడానికే నేను జన్మ తీసుకున్నాను. నేను మానవ రూపాన్ని ధరించడానికి గల కారణం ఇదే అన్నారు మెహర్ బాబా. భగవంతుడు ఎప్పుడూ ఆసియా దేశాలలోనే అవతరిస్తాడు. భవిష్యత్తులో కూడా అక్కడే అవతరిస్తాడు. ఎందువలన అంటే విశ్వ పరిణామక్రమంలో ఏర్పడిన అసమాన పరిస్థితి కారణంగా అక్కడి స్థూల ప్రపంచ ఉనికి అవతారుని వ్యక్తీకరణకు అనుకూలంగా ఉన్నందున ఆ ప్రత్యేక ఖండమునందే ఉద్భవిస్తాడు అవతార పురుషుడు. అవతారుడు స్త్రీ రూపంలో ఉద్భవించే అవకాశమే లేదు. భగవంతుడు ఎప్పుడూ స్త్రీ రూపంలో అవతరించలేడు. భవిష్యత్తులో కూడా అవతరించడు. భగవంతుడు ఎప్పుడూ పురుష రూపంలోనే అవతరిస్తాడు. భవిష్యత్తులో కూడా పురుష రూపంలోనే అవతరిస్తాడు అని మెహర్ బాబా అన్నారు. ప్రియతమ అవతార్ మెహర్ బాబా అన్నారు, నేను బోధించుటకు రాలేదు, మేల్కొలుపుటకు వచ్చాను. గత అవతారాలలో మానవాళికి భగవంతుని వైపు అడుగులు వేయడానికి అవసరమైన విషయాలెన్నో బోధించాను. ఆ బోధనలను మానవాళి ఆచరణలో పెట్టని కారణంగా మరలా నేను రావలసి వచ్చింది. మెహర్ బాబాగా ఈ అవతార కాలంలో మానవాళి హృదయాలలో ప్రేమ పట్ల మేల్కొల్పు తీసుకుని రావాలనే ఉద్దేశంతో వచ్చాను.
ఏ హృదయాల్లో ప్రేమ బీజాలు నాటానో అవన్నీ మొలకెత్తి వృక్షాలుగా మారినప్పుడు ప్రేమ వరదలై పారుతుంది. నా అవతార ఉద్దేశం నెరవేరుతుంది అన్నారు అవతార్ మెహర్ బాబా. అవసరం తనకు లేకపోయినా ఆ భగవంతుడు మానవ రూపధారి అయి మన మధ్యకు మన స్థాయికి దిగివచ్చి మన ఆత్మ ప్రయాణాన్ని ముందుకు నడిపిస్తాడు. అందుకు ఆయన ప్రణాళికలు ఆయనకు ఉంటాయి. మానవధారి అయిన అవతారుణ్ణి భగవంతునిగా విశ్వసించి, ప్రేమించి, విధేయులై మనమందరం జీవించినప్పుడే ప్రేమికులతో ఆయన చేయాలనుకునే పని సుసాధ్యం అవుతుంది. అవతారుని కాలం సృష్టికి వసంతకాలం. అది కేవలం కొందరికే కాక అందరి కోసం శక్తి యొక్క నూతనోత్తేజాన్ని, చైతన్యపు మేల్కొల్పును మరియు జీవితపు కృంగత్త అనుభూతిని ప్రసాదిస్తుంది. ఆధ్యాత్మిక పదంలో పురోగములైన కొంతమంది ఉన్నతాత్ములకే అందుబాటులోనున్న శక్తి చైతన్యాల అనుభవ స్థాయి అందరికీ అందుబాటులోకి వస్తుంది. సృష్టిలోని ప్రాణుల జీవితమంతా ఉన్నత చైతన్య స్థాయికి ఎదిగిపోతుంది. మూఢ నమ్మకాల నుండి హేతువాదానికి మార్పు చెందడం ఒక మెట్టయితే, హేతువాదం నుండి అంతఃప్రేరణకు ఎదగడం తర్వాత మెట్టు అని అవతార్ మెహర్ బాబా చెప్పారు. అలా అవతారుని ఆగమనం ఆయన ఘనత కోసం గాని, జనులను వేల సంఖ్యలో రప్పించుకుని జయజయధ్వానాలు చేయించుకోవటం కోసం గాని కాదు. గీతలో చెప్పినట్లుగా పెరిగిపోయిన అధర్మాన్ని తొలగించి ధర్మాన్ని నెలకొల్పడం కోసమే. ఈ అధర్మం అనేది మానవుల మనసులో పెరిగిపోయిన స్వార్థం, క్షణికమైన ప్రాపంచిక సుఖాలు, సంపదల కోసం వ్యామోహం, దానివల్ల ఏర్పడే ప్రాపంచిక పరిస్థితులు ఎలా ఉంటాయో కూడా ప్రియతమ అవతార్ మెహర్ బాబా వివరించారు. అప్పుడు మానవుడు ఎప్పుడూ లేనంత కోరికలకు బానిసైపోతాడు, అత్యాశతో పరిగెత్తించబడతాడు, భయంతో వణికిపోతాడు, క్రోధంతో వివసుడవుతాడు, మతం అపహాస్యం చేయబడుతుంది, సామాజిక వ్యవహారాల్లో లంచగొడ్డితనం రాజ్యమేలుతుంది, తెగలు జాతీయతల మధ్య విద్వేషం పెంచి పోషించబడుతుంది, యుద్ధాలు సంభవిస్తాయి. ఈ పరిస్థితులన్నీ ఒక్క అవతారుడు తప్ప దాని నుండి ప్రపంచాన్ని రక్షించగల వారెవ్వరూ లేరు. విశ్వంలో ఆధ్యాత్మిక పరిపాలన సాగించే పంచసద్గురువులెప్పుడు ఉన్నా వారు గతంలో వచ్చిన అవతారుని ప్రణాళిక ప్రకారంగా నడిపించేవారే గాని ఆ ప్రణాళికను మార్చడం గాని విశ్వవ్యాప్తమైన మార్పును కలిగించడం గాని వారి పని కాదు. అవతారునికి ఉండే అనంత శక్తి, జ్ఞానానందాలు వారికి ఉన్నా విశ్వం కోసం బాధలు పడి విశ్వ మానవులందరి మనస్సులను క్షాళన చేసి విశ్వజనీనమైన పెను మార్పును తెచ్చే విద్యుత్ ధర్మం అవతారునిదే. అవతారుడు అవతరించవలసిన ఆవశ్యకత వచ్చినప్పుడు పంచసద్గురువులు నిద్రించే స్థితిలో ఉన్న భగవంతుణ్ణి మళ్ళీ అవతరించే సమయం ఆసన్నమైనదని గుర్తు చేసి ఆహ్వానిస్తారు. అలా పంచసద్గురువుల ఆహ్వానం మేరకు పరబ్రహ్మ పరమాత్మ అయిన ఆ దేవదేవుడు మళ్ళీ అవతరిస్తాడు. ఈ భూమిపై ఆయన అవతరించి భౌతిక దేహాన్ని ధరించడానికి అనువైన ప్రదేశాన్ని, కుటుంబాన్ని, అంతేకాక ఆయన అనుసరించవలసిన కార్యక్రమాన్ని ఆయనే నిర్ణయించుకుంటాడు. ఈ మార్గంలో ఆయన కార్యంలో భాగస్వాములుగా ఉండే శిష్యులను ఆయనే ఎంచుకుంటాడు. ఈ యుగంలో ఆయన తనకు భౌతిక దేహాన్ని ప్రసాదించే పాత్ర వహించే భాగ్యాన్ని షెరియార్జీ ముండేగర్ ఇరానీ మరియు షిరీన్ బానులకు ఇచ్చారు. తన జననానికి పూనా నగరంలోని డేవిడ్ ససూన్ హాస్పిటల్ను ఎంచుకున్నారు. గత అవతారాలలో లాగా అంతఃపురాన్ని గాని, జైలును గాని, పశువుల పాకను గాని ఎంచుకోలేదు. ఫిబ్రవరి ఇరవై ఐదు పద్దెనిమిది వందల తొంభై నాలుగో సంవత్సరం ఉదయం ఐదు గంటల సమయాన్ని తన భౌతిక జననం కోసం ఎంచుకున్నారు. భూత భవిష్యత్ వర్తమానాలు లేని అనంతుడు, శాశ్వతుడైన ఆ విశ్వవిభుడు విశ్వవ్యాప్తంగా ఆ శుభదినం, శుభగడియలు యావన్ మానవాళి గుర్తుంచుకుని పండగ జరుపుకునే రోజుగాను, యావన్ మానవాళికి వారి స్వార్థ పరిమితుల విమోచనానికి మేల్కొల్పునిచ్చే అవకాశం కలిగించిన అవతారుని ఆగమన దినంగానూ ఉంటుంది అవతారుని రాక. కాబట్టి అవతారుని రాక సృష్టికి వసంతకాలం. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమపదం వాట్సప్ గ్రూప్ సమ.